Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాల్ని జరుపుకున్నటువంటి మీ అందరినీ దేవుడు దీవించునుగాక. మంచిది. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి విలాప వాక్యముల గ్రంథం 3వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అనుదినము నూతనముగా వాత్సల్య పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు అనేటువంటి మాటని భక్తుడు తెలియచేస్తున్నాడు విలాప ప్రవక్త. ప్రియులారా, దేవాది దేవుడు మన ఎడల అనుదినము కూడా నూతనమైనటువంటి కృపను చూపిస్తూ ఉన్నాడు. చూడండి, వివాహమైన తొలి దినాల్లో భార్య మీద భర్త చాలా కన్సర్న్ చూపిస్తాడు, భర్త మీద భార్య అలాగే చాలా కన్సర్న్ చూపించి వారిద్దరు కూడా చాలా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అభిమానించుకుంటూ, ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ఉంటారు. సంవత్సర కాలం అయిన తర్వాత చీ నేను దీంతో ఏగలేకపోతున్నాను, నేను చీ వీడితో ఏగలేకపోతున్నాను అనేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఒకరి ఎడల ఒకరికి ఉన్నటువంటి ప్రేమ అనురాగాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఒకరి ఎడల ఒకరికి ఉన్నటువంటి ఆ యొక్క ఆప్యాయత అనుబంధాలు సన్నగిలిపోతూ ఉన్నాయి. కారణం ఏంటి? ఒక సంవత్సర కాలం అయ్యేటప్పటికే, లేకపోతే ఒక 6 మాసాలు అయ్యేటప్పటికే ఈమెతో ఏగలేనని అంటున్నాడు. మరి అలాంటప్పుడు ఎందుకు వివాహం చేసుకుంటున్నా? నా వల్ల కాదండి, ఇతనితో నేను ఏగలేనండి అనేటువంటి మాటలు. అయితే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అనుదినము, ప్రతి దినము కూడా మన ఎడల దేవునికి వాత్సల్యత పుడుతుంది. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన విడువనటువంటి వాడు. మనుష్యులు నమ్మదగినటువంటి వారు. మనము నమ్మదగిన వారమైనప్పటికీ ఆయన నమ్మదగినటువంటి వాడు అని పౌలు భక్తుడు తెలియజేశాడు. మనలో నమ్మడానికి కొన్నిసార్లు కళ్ళబుల్లి మాటలు చెప్పేస్తారు. నీకు నేనున్నాను అంతా ఇంత అని ప్రగల్భాలు పలుకుతారు. కానీ నిజమైనటువంటి అవసరతలో మానవుడు సహాయం చేయకుండా తప్పించుకుని వెళ్ళిపోయేటువంటి వాడు. ఒకవేళ కష్టకాలంలో ఇబ్బందుల్లో పరామర్శించగలుగుతున్నావా? కానీ దేవుడు అంటున్నాడు, మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో, మన ఇరుకుల్లో మనల్ని ఎప్పుడు కూడా అనుదినము అన్నాడు. ప్రతిరోజు నీ ఎడల ఆయన వాత్సల్యత కలిగినటువంటి వాడు. ఆయన కృపా సమృద్ధి కరుణ వాత్సల్యత కలిగిన దేవుడు కనుక అనుదినము నీ ఎడల చూపిస్తున్నాడు. ఒకరోజు చూపించి ఒకరోజు చూపించినటువంటి దేవుడు కాదు. ఒక సంవత్సరం చూపించాను కదా ఇంక ఇంతే అనుకోవట్లేదు. అనుదినము మన ఎడల ఆయన వాత్సల్యతను, ఆయన ప్రేమను మన ఎడల చూపిస్తున్నటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అందుని బట్టి ప్రభుని స్తుతించగలుగుతున్నావా? ప్రభువా, అనుదినము నా ఎడల నూతనముగా. చూడండి, ప్రతి దినము కూడా నూతనంగా వాత్సల్యత మన ఎడల పుడుతుందంటే నా కుమారుడు, నా కుమార్తె అని దేవుడు నిన్ను గూర్చి ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమార్తె అని చెప్పి ఆయన నిన్ను గురించి చూస్తున్నాడు. నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించకపోవచ్చు, నువ్వు దేవుని సన్నిధికి రాకుండా నేను బిజీగా ఉన్నాను, ఆఫీస్కి వెళ్ళిపోవాలి వాళ్ళు చెప్పని చెప్పి ఆఫీస్కి వెళ్ళే విధానంలో, లేకపోతే స్కూల్కి వెళ్ళే విధానంలో, కాలేజీకి వెళ్ళే విధానంలో వాక్యము చదవకుండా ప్రార్థన చేయకుండా వెళ్ళిపోతున్నావేమో. కానీ ప్రభువు మాత్రము నీ ఎడల నువ్వు ప్రార్థించినా ప్రార్థించకపోయినా ప్రతి దినము కూడా నూతనంగా నీ ఎడల వాత్సల్యతను చూపిస్తా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ఉన్నతమైనటువంటి దేవాది దేవుడు. ఆయన ఉన్నతమైనటువంటి ప్రేమ, వాత్సల్యత, కృపను మన ఎడల చూపిస్తున్నాడు. మనలో ఏ మంచి ఉందని, మనలో ఏ అర్హత ఉందని, మనలో ఏ గొప్పతనం ఉందని, మనం ఎట్లాంటి వారమని, మనం ఇంకా పాపులముగా ఉండగా, మనం చెడిపోయిన వారంగా ఉండగా, మనం అసహ్యమైనటువంటి వారంగా ఉండగా, దుర్మార్గులమై ఉండగా దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుని నామం స్తోత్రం కలిగిన ఆయన మన ఎడల, ఆయన కృపను మన ఎడల చూపిస్తూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైనటువంటి దేవుడు. అట్లాంటి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి ప్రభువా, ఈ అభాగ్యుడైనటువంటి నా ఎడల, ఈ అభాగ్యురాలైనటువంటి నా ఎడల నీవు చూపిస్తున్నటువంటి కృపను బట్టి నీకు స్తోత్రాలని ప్రభుని ఆరాధించగలవా? తలలు వంచి దేవుణ్ణి ఆరాధన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తుతులు. అనుదినము మా ఎడల నీ వాత్సల్యతను, నీ కృపను మా ఎడల చూపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నీ ప్రియబిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. నేను వారి జీవితాల్లో నువ్వు ప్రతి దినము జ్ఞాపకం చేసుకుంటూ నీ వాత్సల్యతను నువ్వు చూపిస్తున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. బిడ్డలపై నీ కృపనివ్వండి, నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.